ఎలా ఉన్నావు నా ప్రియమైన బిడ్డా? నీ హనుమంతుడు నీకొక విషయం చెప్పడానికి ఆతృతగా ఉన్నాడు. నా బిడ్డా, ఒక దట్టమైన చీకటి, చాలా చీకటి రాత్రి తరువాత ఎవరో ఒకరి జీవితంలో శాంతి వస్తోంది. చాలా కాలం నుండి కోరుకున్న శాంతి వస్తోంది. ఎవరి జీవితంలోనూ మార్పు రాబోతోంది. నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను, ఇది చాలా కాలం తర్వాత జరగబోతోంది. ఓ my God, ఇంత ఎక్కువ కాలం తర్వాత ఇది జరుగుతోంది. నీ జీవితంలో అనూహ్యమైన విషయాలు జరగబోతున్నాయి. నీవు బహుశా అంగీకరించని విషయాలు. ఇక నీ జీవితంలో ఇలాంటివి జరగవని నీవు భావించి ఉండవచ్చు. బహుశా నీవు నిన్ను నీవే మర్చిపోయి ఉండవచ్చు. నీ సంతోషాలను మర్చిపోయి ఉండవచ్చు. చాలా కాలం పాటు మానసికంగా పూర్తిగా విరిగిపోయి బాధపడిన తర్వాత నీవు దాదాపు నీళ్లల్లో మునిగిపోయావు. ఎన్నో కష్టాలు, తుఫానులను ఎదుర్కొన్న తరువాత ఓ my God, ఎట్టకేలకు ఎవరో ఒకరి జీవితంలో శాంతి వస్తోంది. అనూహ్యమైన అద్భుతమైన శాంతి. నీవు ఊహించని, కలలో కూడా ఊహించని శాంతి. నీవు ఎదుర్కొన్న తుఫానులు ప్రతి పరిస్థితిలో నిన్ను మెరుగుపరుస్తూ నీ జీవితాన్ని ప్రతి రంగంలో ఉన్నతంగా మార్చబోతున్నాయి. మీకు ఆ శాంతి లభించబోతోంది. నీవు బహుశా నీ జీవితంలో కోరుకున్న విషయాలు నీకు లభించబోతున్నాయి. బహుశా నీవు వాటిని ఏదో డైరీలో రాసుకుని ఉండవచ్చు లేదా ఊహించి ఉండవచ్చు. నా జీవితం ఇలా ఉండాలి, నా జీవనం ఇలా ఉండాలి, నాకు ఇది లభిస్తుంది, అది లభిస్తుంది అని. నీవు నీ జీవితం కోసం ఊహించినవి, కలలు కన్నవి ఇప్పుడు అవి నీ జీవితంలో సాకారం కాబోతున్నాయి. నీ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదురయ్యాయి. దీని నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను. నీవు వివాహితుడువైతే నీ వైవాహిక జీవితంలో ఎన్నో గందరగోళాలు ఉన్నాయి. మరియు నీవు అవివాహితుడువైతే నీ కుటుంబ జీవితంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. చాలామంది నీకు బాధ కలిగించారు. నేను ఇలాంటి శక్తిని అనుభవించినప్పుడు నా రోమాలు నిలబడతాయి. ఎందుకంటే నీ జీవితంలోని పాత శక్తి నీవు చాలా ఎదుర్కొన్నావని చెబుతోంది. చాలామంది నీకు దుఃఖం కలిగించారు, నీతో మోసం చేశారు. బహుశా నీవు ఊహించని విధంగా నీతో ఇలా జరుగుతుందని. నీవు ఒంటరిగా ఈ అన్నింటినీ ఎదుర్కొన్నావు. అగ్నిలో జనం బాధపడినట్లు అలాంటి శక్తి నాకు ఇక్కడ అనిపిస్తోంది. నీవు చాలా బాధపడ్డావు. నిన్ను చాలా బాధపెట్టారు. నిన్ను అగ్నిలో కాల్చినట్లు, బాగా వేగించినట్లు అనిపిస్తుంది. నీవు నీ జీవితంలో చాలా బాధలను ఎదుర్కొన్నావు. నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను. నీవు ఈ అన్నింటినీ ఒంటరిగా భరించావు. నీతో ఎవరూ లేరు. ఎవరూ నీకు మద్దతుగా లేరు. నీకోసం ఎవరూ నిలబడలేదు. నీకు మద్దతు ఇచ్చే ఎవరూ లేరు. నీ సొంతమని చెప్పుకునే ఎవరూ లేరు. మొత్తం కుటుంబం ఒకవైపుంది. నీకు స్నేహితుడు ఎవరూ లేరు. నిన్ను అర్థం చేసుకునే ఎవరూ లేరు. నీ భావనలను పూర్తిగా తెలుసుకునే ఎవరూ లేరు. ఈ జనం నీతో ఎలాంటి సంబంధం లేకుండా ఉన్నారు. ఈ విషయం నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను. నీ ఆర్థిక పరిస్థితిని సరిచేయడానికి నీవు చాలా కష్టపడ్డావు. నీవు రాత్రింబవళ్లు కష్టపడ్డావు. కానీ డబ్బు నీ చేతిలోకి రాలేదు. నీవు కోరుకున్నది నీకు దొరకలేదు. దానివల్ల నీవు చాలా విచారంగా ఉండేవాడివి. కొన్నిసార్లు నీవు ఏడ్చేవాడివి. ఇంత కష్టపడినా నీ కలలు నెరవేరలేదు. దానివల్ల నీ గుండె విరిగిపోయేది. ఇక్కడ నేను స్పష్టంగా చూడగలుగుతున్నాను. నీకు ఏ విషయం సులభం కాదు.
అయినప్పటికీ నీకు చాలా మోసాలు ఎదురయ్యాయి. నీతో మోసం, ద్రోహం జరిగింది. నీకు ఎక్కువగా దుఃఖం, బాధ, నొప్పి మాత్రమే దొరికాయి. నీ జీవితంలో నీవు ఇవే చూశావు. నీ హృదయచక్రం పూర్తిగా అడ్డుపోబడిందని కూడా నాకు కనిపిస్తుంది. ఇది సహజమే. ఇన్ని కష్టాలు, మోసాలు, ద్రోహాలను ఎదుర్కొన్న తర్వాత హృదయచక్రం అడ్డుకోబడటం సహజమే. ఇందులో ఆశ్చర్యమేమీ లేదు. ఒక మనిషి ఇన్ని బాధలు, సమస్యలు, ప్రతి రంగంలో దుఃఖాన్ని ఎదుర్కొన్నప్పుడు అతని హృదయచక్రం అడ్డుకోబడుతుంది. ఇక్కడ నీ గుండె రాయిలా అయిపోయిందని నాకు కనిపిస్తోంది. ఇన్ని బాధల తర్వాత మనిషి బతికున్న శవంలా అయిపోతాడు. నీవు నీ జీవితంలో ఇంత దుఃఖం చూశావు. ఒక సమయంలో నీవు సంతోషంగా ఉండడం మర్చిపోయావు. ఒక సమయముంది, నీవు సంతోషమంటే ఏమిటో, బహిరంగంగా నవ్వడమంటే ఏమిటో మర్చిపోయావు. బహుశా నీవు బయటవారి ముందు కొంచెం నవ్వి ఉండవచ్చు, కాని అది నిజమైన సంతోషం కాదు. హృదయం నుండి వచ్చే నవ్వు కాదు. నీవు దాన్ని మర్చిపోయావు. బహుశా కుటుంబం లేదా జనం ముందు నీవు బలవంతంగా కొంచెం నవ్వి ఉండవచ్చు. ఎందుకంటే జనం చెప్పేవారు, కొంచెం నవ్వు, కొంచెం సంతోషంగా ఉండు అని. కాని అది కేవలం ఒక ఔపచారికత మాత్రమే. నేను ఇక్కడ స్పష్టంగా చూడగలుగుతున్నాను, నీవు నవ్వినప్పుడు కేవలం ఔపచారికత నిర్వహిస్తున్నావని, నీ జీవితంలో ఇంత దుఃఖం ఉందని, ఒక సమయంలో నీవు బహిరంగంగా నవ్వలేకపోయావని నాకు అనిపిస్తోంది. నీ జీవితంలో ఇన్ని కష్టాలు వచ్చాయి, ఇంత పెద్ద పతనం చూశావు. నీకు ఎప్పుడూ ఒక కోరిక ఉండేది, దేవుడు నన్ను ఈ కష్టం నుండి ఎప్పుడు బయటపడతాడు అని. దేవుడు నన్ను ఈ ప్రపంచంలో కేవలం దుఃఖం చూడటానికి మాత్రమే పంపాడా అని నీ నోటి నుండి ఇదే వచ్చేది. అన్ని కష్టాలు నాతోనే ఎందుకు జరుగుతున్నాయి? నాకు కూడా మంచి జీవితం జీవించే హక్కు ఉంది, సంతోషకరమైన జీవితం జీవించే హక్కు ఉంది అని. నీ ఓపిక దాదాపు అయిపోయింది. నీవు చెప్పావు, ఇంతకంటే ఎక్కువ ఓపిక నా వద్దలేదు. ఇంకెంతకాలం వేచి ఉండాలి? నా స్టేటస్, నా గౌరవం, నా ఆనందం, నా కోరికలు, నేను కోరుకున్న ప్రతీదీ నీవు తీసుకున్నావు. నా వద్ద ఉన్నది కేవలం దుఃఖం మాత్రమే. నీవు చెప్పావు, ఇంకా నేను ఏమి సహించాలి? డివైన్, నీవు నా నుండి ప్రతీదీ తీసుకున్నావు. నా జీవితంలో కేవలం దుఃఖం మాత్రమే నింపావు. నా ప్రతి రంగం శూన్యమైపోయింది. నేను పూర్తిగా విరిగిపోయాను, చెల్లాచెదురైపోయాను. ఇప్పుడు నాకు ఇంకా సహనం సాధ్యం కాదు. ఈ రీడింగ్ ఎవరికోసమైతే ఆ వ్యక్తి మానసికంగా చాలా కష్టాలను ఎదుర్కొన్నాడు. అతను ఎంతో మానసిక కష్టాన్ని భరించవలసి వచ్చింది. సంవత్సరాలు గడిచిపోయాయి, కానీ నీవు శాంతియుత నిద్రను పొందలేకపోయావు. ఆ శాంతియుత, సుఖమైన నిద్ర. సాధారణంగా ప్రజలు సుఖంగా నిద్రపోతారు. బహుశా నీవు బాల్యంలో చివరిసారిగా అలాంటి నిద్ర పొంది ఉండవచ్చు. ఆ తరువాత నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, సమస్యలు వచ్చాయి. నీవు శాంతియుత నిద్రను మర్చిపోయావు. నీవు ఏడుస్తూ ఉండేవాడివి, బాధపడేవాడివి, నీ పరిస్థితి గురించి ఆలోచిస్తూ ఉండేవాడివి. దేవుడు వద్ద ఏడుస్తూ నాకు సంతోషాలు ఎప్పుడు వస్తాయని వేడుకుండేవాడివి. ఎప్పుడు, ఎప్పుడు. కాని ఇప్పుడు అభినందనలు. ఇది నీ సమయం. నీ కోరిక ఇప్పుడు నెరవేరబోతోంది. డివైన్ నీ హృదయచక్రాన్ని సరిచేయడానికి వస్తున్నారు. ఇప్పుడు వారు నీ ప్రతి రంగాన్ని సంతోషాలతో నింపబోతున్నారు. నీవు ఎదుర్కొన్న అసహనీయ బాధలో ఎవరువైతే నీవు ఎదుర్కొన్న ఒత్తిడి, నీవు విరిగిపోయిన చెల్లాచెదురైన ఆ కష్టాలన్నీ అయినప్పటికీ నీవు దృఢంగా నిలబడ్డావు.
ఇప్పుడు నీ పోరాటం ముగిసింది. డివైన్ నీ పోరాటాన్ని సమాప్తం చేస్తున్నారు. ఇప్పుడు నీకు ఆ శాంతియుత నిద్ర లభించబోతోంది. దాన్ని నీవు సంవత్సరాలుగా పొందలేదు. డివైన్ స్వయంగా నీ జీవితంలోని అన్ని సమస్యలను తొలగించడానికి వస్తున్నారు. చాలా అందమైన శక్తి వస్తోంది. డివైన్ నిర్ణయం తీసుకున్నారు. ఇక నీవు ఇంకా సహించాల్సిన అవసరం లేదు. నీ కష్టకాలం ఇప్పుడు ముగిసింది. అంతా ముగిసింది. డివైన్ నీ జీవితంలో చాలా సంతోషాలను తీసుకురాబోతున్నారు. ప్రతి రంగంలో ఎన్నో ఉత్సవాలు, ఎంతో మంచి సమయాన్ని నీకు ఇవ్వబోతున్నారు. నీ దుఃఖాలు, సమస్యలు, మోసాలు, అన్ని బాధలను నీవు నర్చిపోతావు. నీ జీవితం శాంతియుతంగా అద్భుతంగా మారబోతోంది. శాంతియుతమెందుకంటే నీ పూర్వీకుల ఆశీర్వాదాలు ఇప్పుడు నీతో ఉన్నాయి. ఇది పూర్తిగా నిజం, అబద్ధం కాదు. డివైన్ ఇవ్వడానికి వచ్చినప్పుడు మనం ఆశ్చర్యపోతాం. ఎంతో లభిస్తుంది, మనం సంభాళించలేము. సంతోషాలు ఎంతగా ఉంటాయంటే మనం సంభాళించలేము. ఓ my God, నా రోమాలు నిలబడుతున్నాయి. డివైన్ చెబుతున్నారు, నీవు విశ్వాసాన్ని కోల్పోకూడదు, కేవలం విశ్వాసంతో ఉండాలి. డివైన్ నీకు ఎంతో ఇవ్వబోతున్నారు, నీవు సంభాళించలేనంతగా. ఎన్నో విషయాలు నీకు లభించబోతున్నాయి. నీవు సంతోషంతో ఉప్పొంగిపోతావు. నీవు ఎదుర్కొన్న కష్టాలు, దుఃఖం, బాధలు అవన్నీ ఇప్పుడు ముగియబోతున్నాయి. నీ జీవితం పూర్తిగా మారబోతోంది. నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోంది. అది నీ జీవితాన్ని పూర్తిగా తిప్పివేయబోతోంది. నేను నీ జీవితంలో ఇంత పెద్ద మార్పును చూస్తున్నాను. ఈ మార్పు వల్ల ఎవరో ఒకరు చాలా బాధపడుతున్నారు. నేను ఉదయం నుండి నీకు ఈ విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి శక్తి వచ్చినప్పుడు నేను నీకు చెబుతాను. మీ జీవితంలో వస్తున్న ఈ పెద్ద మార్పు చాలా అందమైంది. నేను ఇక్కడ ఫీనిక్స్ శక్తిని చూస్తున్నాను. అంటే అగ్నిలో కాలిపోయిన ఒక వ్యక్తి ఇప్పుడు మంచుగోళంలోకి వెళ్తున్నాడు. నేను ఎలాంటి ఉదాహరణ ఇస్తున్నానో నాకు తెలియదు, కానీ నాకు ఇదే శక్తి అనిపిస్తోంది. డివైన్ నిన్ను ఇప్పుడు పూల మార్గంలో, చల్లని శాంతియుతమైన మార్గంలోకి తీసుకువెళుతున్నారు. ఇక్కడ కొంతమంది నీతో చాలా అసూయపడుతున్నారు. వారు నీ ప్రతి నిర్ణయంతో అసురక్షితంగా ఫీలవుతున్నారు. ఎందుకంటే నీ హృదయచక్రం సరిచేయబడుతోంది. నిన్ను పూర్తిగా సరిచేయబడుతోంది. నీతో అసూయపడే ఈ జనం నీ కుటుంబం నుండి కూడా ఉండవచ్చు. వారు ఎంతగా అసూయపడుతున్నారంటే వారి అసూయ వారిని పిచ్చివాళ్లను చేస్తోంది. వారి శక్తి నాకు ఉదయం నుండి చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇది ఈ ఉదయం జరిగినదా, లేదా నిన్న, లేదా రేపు, లేదా రాబోయే సమయంలో జరగబోయేదా అని నాకు తెలియదు. కాని వారు నిన్ను సంతోషంగా చూస్తూ, నీ జీవితంలో ముందుకు సాగుతూ చూస్తూ బాధపడుతున్నారు. వారు తమ ఇంట్లో విధ్వంసం చేస్తున్నారు, కుట్రలు పన్నుతున్నారు, నీ గురించి ఇటూ అట్టూ తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. వారు నిన్ను ఏదో ఒక విధంగా తగ్గించి చూపించడానికి ప్రయత్నిస్తున్నారు. కాని నేను వీటన్నింటినీ నీళ్లలో కలిపేస్తాను. నీవు ఎదుర్కొన్న కష్టాలలో వీరి పాత్ర కూడా ఉంది. కాని వీరి కర్మల ఫలితం వారికి చాలా త్వరగా లభించబోతోంది. నేను త్వరగా అని చెప్పను, కాని వారికి ఈ ఫలితం ఇప్పటికే లభిస్తోంది. డివైన్ స్వయంగా నీకు దీన్ని చెప్పరు. నీవు దీన్ని నీ కళ్లతో చూస్తావు, లేదా రాబోయే సమయంలో చూస్తావు.
చిన్న చిన్న విషయాలు వారితో జరుగుతున్నాయి. మరియు ముఖ్యమైన విషయం ఏమిటంటే, వారు నిన్ను నీ జీవితంలో సంతోషంగా చూస్తున్నారు. నీవు పురోగమిస్తున్నావని చూస్తున్నారు. నీవు నీ జీవితంలో సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తున్నావని చూస్తున్నారు. వారికి ఎక్కడో ఒక చోట ఈ విషయం అర్థమైంది, నీ కష్టకాలం ఇప్పుడు ముగియబోతుందని. ఈ విషయం వారిని కలవరపెడుతోంది. ఉదయం నుండి ఈ వ్యక్తి తన ఇంట్లో ఏదో చేశాడు, ఏవో విషయాలు చేశాడు. ప్రస్తుతం ఇతనికి అతని కుటుంబం మద్దతుగా ఉంది. కాని ఈ వ్యక్తి మరియు అతని భార్య యొక్క అన్ని సత్యాలను నీవు బయటకు తీసుకురాబోతావు. ఈ వ్యక్తి స్వయంగా కొన్ని చర్యలు చేస్తాడు, కొన్ని విషయాలు చేస్తాడు. అతని అన్ని దుర్మార్గాలు నీ ముందు బయటపడతాయి మరియు పబ్లిక్గా చాలా బహిర్గతమవుతాయి. నాకనిపిస్తోంది ఈ వ్యక్తి ఏదో కుట్రలు చేస్తాడు, అతనిలో ఏదో మోసముంది. ఈ వ్యక్తి మోసగాడు, అతని భార్య కూడా మోసగాడు. ఇద్దరు మోసగాళ్లు. మృదువైన మాటలతో జనం తమ స్వార్థం కోసం ఉపయోగించుకుంటారు, తమ వైపు ఆకర్షిస్తారు, తాము చాలా మంచివాళ్లమని చూపిస్తారు. కాని డివైన్ చాలా గొప్పవారు. ఈ వ్యక్తి కూడా అంతకంటే గొప్ప మోసగాడు. తన్ను తాను చాలా మంచివాడిగా చూపిస్తాడు. కాని ఎవరైనా అతని ఇంట్లోకి తొంగిచూస్తే అంతులేని నీచత్వం కనిపిస్తుంది. నీవు బహుశా గుర్తించి ఉండవచ్చు. ఈ వ్యక్తి చిన్న ఎత్తు, కొంచెం లావుగా ఉంటాడు. అతని భార్య కూడా ఎక్కువ ఎత్తుకాలు, లావుగా, బొడ్డు బయటకు వచ్చినట్లు ఉంటుంది. ఈ ఇద్దరు మోసగాళ్లు. బయటకు ఒకటి చూపిస్తారు, కాని మనసులో వేరే ఆలోచనలు ఉంటాయి. వీరు కేవలం జనం నోటిని పట్టుకుంటారు. కాని జనం సంతోషంగా చూడలేరు. జనం పురోగమించడం, ముందుకు సాగడం చూడలేరు. చాలా స్వార్థపరులు. ఈ జనం చాలా ఎక్కువగా ఇతరుల గురించి చెడుగా మాట్లాడతారు, కుట్రలు చేస్తారు, జనం గురించి అనవసరంగా మాట్లాడతారు. కుటుంబాలను విడగొట్టడంలో వీరికి చాలా బాగా వచ్చు. రాబోలే సమయంలో వీరు బాధపడబోతున్నారు. ఎందుకంటే వీరి అన్ని ప్లానింగ్లు, కుట్రలు విఫలమవ్వబోతున్నాయి. వీరు నీతో చాలా అసూయపడతారు. ఇద్దరు చాలా ఎక్కువగా అసూయపడతారు. ముఖ్యంగా ఈ వ్యక్తి నీతో చాలా అసూయపడతాడు. నీకు ఇష్టమైన విషయాలను అతను అస్సలు ఇష్టపడడు, వాటిని తిరస్కరిస్తాడు, అవి మంచివి కావు అని చెబుతాడు. బహుశా నీవు అతన్ని గుర్తించి ఉండవచ్చు. ఈ వ్యక్తి నీతో చాలా అసూయపడతాడు, నీతో అసురక్షితంగా ఫీలవుతాడు. అతని మనసులో నీపట్ల ఎప్పుడూ మోసం, ద్వేషం ఉంటాయి. నేను ఇక్కడ స్పష్టంగా చెప్పగలను, అతని మనసులో నీ పట్ల చాలా పాపముంది. ఈ వ్యక్తి పాపాత్ముడు. బయటకు ఒకటి చూపిస్తాడు, కాని లోపల చాలా నీచమైనవాడు. అతని నీతి నీచమైనది. ఈ విషయం నీకు ఎక్కడో తెలుసు. కాని చాలా త్వరగా చాలామంది అతని గురించి తెలుసుకోబోతున్నారు.
అతను కేవలం డిప్లొమాటిక్గా ఉంటాడు. జనం తమ స్వార్థం కోసం ఒప్పించి తమ జాలలో ఇరికించుకుంటాడు. తాను చాలా మంచివాడినని చూపిస్తాడు. కాని అసలు చాలక లోమిడి ఇతనే. బహుశా నీవు కొన్నిసార్లు గమనించి ఉండవచ్చు, అతను శాపమివ్వడంలో చాలా ఉత్సాహం చూపిస్తాడు. నీకు శాపమిస్తాను, ఇలా జరుగుతుంది, అలా జరుగుతుంది అని చెబుతాడు. కాని డివైన్ ఇక్కడ నీకు చెప్పాలనుకుంటున్నారు, నీవు ఈ వ్యక్తి శాపం నుండి అస్సలు భయపడాల్సిన అవసరం లేదు, అస్సలు కలవరపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ వ్యక్తి తన లోపలి గందరగోళాన్ని బయటకు తీస్తాడు. కాని అతనిలో మోసం ఉంది. ఎవరి మనసు లోపల స్వచ్ఛంగా ఉండదో, చాలా దుర్మార్గమైన ఆలోచనలు ఉన్నవాడో అతని శాపం నీపై పనిచేయదు, నీ జీవితాన్ని ప్రభావితం చేయలేదు. ఎందుకంటే అతని మనసులో స్వచ్ఛత లేదు. అలాంటి శాపాలు తిరిగి ప్రతిఘటిస్తాయి. నీవు గమనించి ఉంటే, ఎవరైనా నీకు బారబార శాపమిస్తూ దుర్మార్గమైన విషయాలు మాట్లాడుతూ ఉంటే అతని మనసు స్వచ్ఛంగా లేదు. అతని మనసు చాలా దుర్మార్గమైనది, పాపాత్మమైనది. అతని మనసులో చాలా మోసం నిండి ఉంది. అలాంటి విషయాలు విజయవంతం కావు, అవి తిరిగి ప్రతిఘటిస్తాయి. నీవు ఎవరికైనా ఉద్దేశపూర్వకంగా శాపమిస్తున్నావనుకో, ఎవరైనా కావచ్చు, నీవు సరైనవాడివైతే అది నీకు హాని చెయ్యదు. అది తిరిగి అతన్నే ప్రతిఘటిస్తుంది మరియు అతను జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. ఈ వ్యక్తి కూడా అలాంటి విషయాలు చేస్తాడు. కాని అతను అర్థం చేసుకోవడం లేదు ఈ విషయాలు అతన్నే నాశనం చేస్తున్నాయని. ఇద్దరు చాలా చాకచక్యంగా ఉంటారు. లోమడి రకం. వీరి ఆత్మలోనే దుర్గంధం నిండి ఉంది. వీరు కేవలం తాము చాలా మంచివారమని చూపిస్తారు, చాలా స్వీటుగా ఉన్నట్లు నటిస్తారు. కాని వీరి లోపల చాలా గందరగోళం నిండి ఉంది. ఈ విషయం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ జనం చాలా నీచమైన ఆలోచనలు కలిగి ఉంటారు. నీ పట్ల ఇద్దరూ చాలా నీచమైన ఆలోచనలు కలిగి ఉన్నారు. ఇద్దరూ అసురక్షితంగా ఉన్నారు. నీ కుటుంబం నుండి నీతో బేసిక్గా ఈ జనం నిన్ను పురోగమిస్తూ ఎదుగుతూ చూడలేరు. ఈ విషయం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది. రా డివైన్ ఈ సమయంలో నీకు ఏమి చెప్పాలనుకుంటున్నారు? నీవు ఎదుర్కొన్న కష్టాలు ఇప్పుడవన్నీ నీ జీవితంలో మారబోతున్నాయి. ఈ విషయం నాకు చాలా బాగా అనిపించింది. నీ జీవితంలో అన్ని విషయాలు మారబోతున్నాయి. రా డివైన్ నీకు ఇంకా ఏ సందేశం ఇవ్వాలనుకుంటున్నారో చూద్దాం. ఓ my God! ఈ సందేశం ఇంతకు ముందు కూడా వచ్చింది. కానీ నేను చెప్పాను, నేను డివైన్ నుండి ఈ సందేశాన్ని తీసుకోను. నేను ఈ సందేశాన్ని విస్మరించాను. కానీ ఇది మళ్లీ అదే వచ్చింది. అన్నీ ఒక్కసారిగా మారబోతున్నాయి. నీ మంచి కోసం అన్నీ ఒక్కసారిగా మారబోతున్నాయి. నీ జీవితంలో ఏదో పెద్ద మార్పు రాబోతోంది. నీ జీవితంలో ఒక పెద్ద మార్పు జరగబోతోంది. ఈ విషయం ఇక్కడ స్పష్టంగా వస్తోంది. ఇది నీవు ధనవంతుడవ్వడానికి సమయం. ఇది నీ సమయం. నీ జీవితంలో చాలా ఎక్కువ పురోగతి జరగబోతోంది. నీవు చాలా అదృష్టవంతుడు. మా ఆదిశక్తి, మా కాళరాత్రి, మా భద్రకాళి నీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నారు.
ఎవరిలోనూ నీ సంతోషాలను ఆపే శక్తి లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతిఘటన జరగబోతోంది. నీకు వ్యతిరేకంగా చేసిన, చెప్పిన విషయాలు, నీకు వ్యతిరేకంగా జరిగిన ప్లానింగ్లు, కుట్రలు, వాటి ప్రతిఘటన జరగబోతోంది. మా ఆదిశక్తి నీ జీవితంలో ఎన్నో సంతోషాలను తీసుకురాబోతున్నారు. నీవు ఎదుర్కొన్న కష్టాలు, నీ జీవితాన్ని నాశనం చేయాలనుకున్న ఆ చీకటి రాత్రి, ఆ కష్టాలన్నీ ఇప్పుడు ముగియబోతున్నాయి. ఈ విషయం ఇక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. నీవు బిజినెస్ ప్లానింగ్ చేయబోతున్నావు. నీవు ఎక్కడైనా పెట్టుబడి పెట్టడం గురించి ఆలోచిస్తున్నావు. నీవు బిజినెస్ ప్లానింగ్ గురించి ఆలోచించకపోతే డివైన్ చెబుతున్నారు, నీవు బిజినెస్ చేయవచ్చు. నీకు బిజినెస్లో చాలా మంచి లాభం రావచ్చు. నీవు బిజినెస్ గురించి ఆలోచిస్తున్నావు అంటే చాలా మంచిగా ఆలోచిస్తున్నావు. ఓ my God! Business తర్వాత న్యూ ప్రాజెక్ట్ గురించి సందేశం వచ్చింది. బహుశా నీవు ఏదో న్యూ ప్రాజెక్ట్ మొదలు పెట్టాలనుకుంటున్నావు. డివైన్ చెబుతున్నారు, నీవు బిజినెస్తో మొదలు పెట్టవచ్చు. చిన్న చిన్న బిజినెస్ కూడా చేయవచ్చు. లేదా నీ జీవితంలో ఏదో న్యూ ప్రాజెక్ట్ రాబోతోంది. నీ జీవితంలో ఏదో కొత్తది జరగబోతోంది. ఆర్థికంగా నీవు చాలా బలంగా ఉండబోతున్నావు. చాలా కాలంగా నడుస్తున్న ఆర్థిక సమస్యలలో చాలా పెద్ద మార్పు కనిపిస్తోంది. దేవుని శక్తి నీ లోపల నివసిస్తుంది. డివైన్ నీతో ఉన్నారు. డివైన్ చెబుతున్నారు, నీవు నవ్వాలి. ఓ my God, చాలా స్వీట్. నవ్వు గురించి సందేశం వచ్చింది. డివైన్ చెబుతున్నారు, ఈ సమయంలో నీవు నవ్వాలి. నీ ముఖంపై ఒక అందమైన నవ్వు ఉండాలి. డివైన్ నీకు ఏమి చెప్పాలనుకుంటున్నారు? నిన్ను ఇష్టపడని కొంతమంది, నీతో ద్వేషమున్నవారు, నీతో ద్వేషం పెట్టుకున్నవారు, నీపై అసూయపడేవారు, వారు నీ జీవితంలో ఉన్నారు. కాని డివైన్ ఇప్పుడు నీకు చెబుతున్నారు, ఈ వ్యక్తుల గురించి నీవు ఆలోచించాల్సిన అవసరం లేదు. వారి కుట్రలు, వారి ద్వేషం, వారి చర్యలు నీ జీవితాన్ని ఇకపై ప్రభావితం చెయ్యలేవు. ఎందుకంటే నీవు ఇప్పుడు ఒక కొత్త దశలోకి అడుగుపెడుతున్నావు. నీ జీవితంలో ఒక అద్భుతమైన పరివర్తన జరగబోతోంది. ఈ మార్పు నీ జీవితాన్ని పూర్తిగా మార్చివేస్తుంది, నీవు ఊహించని రీతిలో. డివైన్ చెబుతున్నారు, నీవు ఇప్పుడు నీ గతాన్ని వదిలేయాలి. నీవు ఎదుర్కొన్న బాధలు, దుఃఖాలు, మోసాలు ఇవన్నీ ఇప్పుడు ముగిశాయి. నీవు ఒక కొత్త ఆరంభంలో ఉన్నావు. ఈ కొత్త ఆరంభం నీకు అనంతమైన సంతోషాలను, శాంతిని, విజయాన్ని తీసుకురాబోతోంది. నీవు బహుశా ఒక బిజినెస్ లేదా కొత్త ప్రాజెక్టు గురించి ఆలోచిస్తూ ఉండవచ్చు, లేదా ఇంకా ఆలోచించకపోయి ఉండవచ్చు. కాని డివైన్ సందేశమేమిటంటే, నీవు ఏదైనా కొత్తగా మొదలుపెట్టడానికి ఇది సరైన సమయం. ఈ సమయం నీకు అనుకూలంగా ఉంది. నీవు బిజినెస్లో పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తే లేదా ఏదైనా కొత్త ప్రాజెక్టు మొదలుపెట్టాలని ఆలోచిస్తే డివైన్ నీకు మద్దతు ఇస్తున్నారు. నీకు ఆర్థికంగా పెద్ద విజయం లభించబోతోంది. నీవు ఎదుర్కొన్న ఆర్థిక సమస్యలు ఇప్పుడు ముగియబోతున్నాయి. నీ జీవితంలో ఒక పెద్ద ఆర్థిక బ్రేక్త్రూ రాబోతోంది. నీవు ఎప్పుడూ కోరుకున్న ఆ ఆర్థిక స్థిరత్వం, సంపద ఇప్పుడు నీకు లభించబోతోంది. డివైన్ చెబుతున్నారు, నీవు నీ గతంలో ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నావు, కాని నీవు ఎప్పుడూ విశ్వాసాన్ని కోల్పోలేదు. నీవు దట్టంగా నిలబడ్డావు. ఇప్పుడు ఆ విశ్వాసానికి ఫలితం లభించబోతోంది. నీ జీవితంలో ఒక అద్భుతమైన టర్నింగ్ పాయింట్ రాబోతోంది. నీవు ఊహించని విధంగా నీ జీవితం ఉన్నత స్థాయికి చేరుకోబోతోంది. ఇక నీకు ఒక ముఖ్యమైన సందేశం. నీవు నీ గుండెను తెరవాలి. నీ హృదయ చక్రం ఇప్పుడు సరిచేయబడుతోంది. నీవు గతంలో ఎన్నో బాధలను, ద్రోహాలను ఎదుర్కొన్నావు, కాని ఇప్పుడు నీవు ఆ బాధలను వదిలేయాలి. నీ గుండెలో మళ్లీ ప్రేమను, సంతోషాన్ని నింపుకోవాలి. డివైన్ నీకు ఒక అందమైన జీవితాన్ని ఇవ్వబోతున్నారు. అది నీవు ఎప్పుడూ కలలు కన్న జీవితం. నీవు ఒక డైరీలో రాసుకున్న కలలు లేదా నీ మనసులో ఊహించిన ఆ జీవితం, అది ఇప్పుడు నీ సొంతం కాబోతోంది. ఇంకా డివైన్ చెబుతున్నారు, నీవు నీ చుట్టూ ఉన్న నీచమైన వ్యక్తుల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. వారు నీకు వ్యతిరేకంగా ఏమి చేసినా వారి కుట్రలు విఫలమవుతాయి. వారి ద్వేషం, వారి అసూయ వారినే నాశనం చేస్తుంది. నీవు కేవలం నీ లక్ష్యంపై దృష్టి పెట్టాలి. నీవు నీ జీవితంలో ముందుకు సాగాలి. నీవు ఇప్పుడు ఒక ఫీనిక్స్లా ఉన్నావు. అగ్నిలో కాలిపోయి బూడిద నుండి మళ్లీ ఉద్భవిస్తున్నావు. నీ జీవితం ఇప్పుడు చల్లని, శాంతియుతమైన, పూలతో నిండిన మార్గంలో సాగబోతోంది. డివైన్ నీకు ఒక చివరి సందేశమిస్తున్నారు. నవ్వు. నీ ముఖంపై ఒక అందమైన నవ్వును ఉంచు. నీవు ఇప్పుడు సంతోషంగా ఉండాలి, ఎందుకంటే నీ సమయం వచ్చేసింది. నీ జీవితంలోని ఆ చీకటి రాత్రి ముగిసింది. ఇప్పుడు నీవు ఒక కొత్త సూర్యోదయాన్ని చూడబోతున్నావు. అది నీ జీవితాన్ని కాంతిమయం చేస్తుంది. మా ఆదిశక్తి, మా కాళరాత్రి, మా భద్రకాళి నీతో ఉన్నారు. వారు నీ జీవితాన్ని సంతోషాలతో, శాంతితో, విజయంతో నింపబోతున్నారు. నీవు ఇప్పుడు ఆనందించాలి. నీ కొత్త జీవితాన్ని స్వీకరించాలి. ఇది నీ సమయం నా బిడ్డా. నీవు ఇప్పుడు ఆనందించు, ఎందుకంటే నీ జీవితంలో అన్ని మంచి విషయాలు నీ వైపు వస్తున్నాయి. నీవు ఎప్పుడూ కోరుకున్న జీవితం ఇప్పుడు నీ సొంతం కాబోతోంది. డివైన్ నీతో ఉన్నారు. వారి ఆశీస్సులు నీపై ఉన్నాయి. నీవు ఇప్పుడు నవ్వాలి. నీ జీవితాన్ని ఆస్వాదించాలి. ఇది నీ సమయం, నీ విజయం, నీ సంతోషం. అభినందనలు నా బిడ్డా. డివైన్ నీతో ఇంకా కొన్ని ముఖ్యమైన విషయాలు పంచుకోవాలనుకుంటున్నారు. నీ జీవితంలో ఈ కొత్త దశ నీవు ఊహించని అనేక అవకాశాలను తెరవబోతోంది. నీవు గతంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నావు, కాని ఇప్పుడు ఆ కష్టాలు నీ బలంగా మారాయి. నీవు ఒక యోధుడివి. నీవు ఎన్నో తుఫానులను ఎదుర్కొని ఇప్పుడు విజయం వైపు సాగుతున్నావు. డివైన్ చెబుతున్నారు, నీవు ఇప్పుడు నీ శక్తిని, నీ సామర్థ్యాన్ని గుర్తించాలి. నీవు ఎన్నో సవాళ్లను జయించావు మరియు ఇప్పుడు నీవు నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టబోతున్నావు.
మీ ఆర్థిక విజయం మరియు కొత్త అవకాశాలు. డివైన్ స్పష్టంగా చెబుతున్నారు, నీవు ఆర్థికంగా బలపడబోతున్నావు. నీవు బిజినెస్ లేదా ఏదైనా కొత్త ప్రాజెక్ట్ గురించి ఆలోచిస్తే ఇది నీకు అనుకూలమైన సమయం. నీవు చిన్న స్థాయిలో మొదలుపెట్టినా లేదా పెద్ద ఆలోచనలతో ముందుకు వెళ్ళినా డివైన్ నీకు మద్దతు ఇస్తున్నారు. నీవు ఇప్పటివరకు ఆర్థిక సమస్యలతో పోరాడావు, కాని ఇప్పుడు ఆ సమస్యలు తీరబోతున్నాయి. నీవు కోరుకున్న సంపద, స్థిరత్వం ఇప్పుడు నీ చేతిలోకి రాబోతోంది. ఒకవేళ నీవు బిజినెస్ గురించి ఆలోచించకపోయినా డివైన్ నీకు సూచిస్తున్నారు, ఇప్పుడు కొత్తగా ఏదైనా మొదలుపెట్టడం మంచిది. ఇది చిన్న వ్యాపారం కావచ్చు, లేదా నీవు ఎప్పుడూ చెయ్యాలనుకున్న ఏదైనా కొత్త ప్రాజెక్ట్ కావచ్చు. నీ ఆలోచనలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. నీవు పెట్టే ప్రతి అడుగు విజయం వైపు నడిపిస్తుంది. డివైన్ శక్తి నీతో ఉంది. నీవు ఏ నిర్ణయం తీసుకున్నా అది నీకు లాభదాయకంగా ఉంటుంది. నీ హృదయ చక్రం మరియు ఆధ్యాత్మిక బలం. నీ హృదయ చక్రం గతంలో బాధలు, ద్రోహాల వల్ల అడ్డుకోబడింది. కాని ఇప్పుడు డివైన్ దాన్ని సరిచేస్తున్నారు. నీవు గతంలో ఎన్నో బాధలను, ద్రోహాలను ఎదుర్కొన్నావు. ఎవరూ నీకు మద్దతుగా లేరు. నీవు ఒంటరిగా పోరాడావు. కాని ఇప్పుడు నీవు ఒంటరి కాదు. డివైన్, నీ పూర్వీకుల ఆశీస్సులు, మా ఆదిశక్తి, మా కాళరాత్రి, మా భద్రకాళి అందరూ నీతో ఉన్నారు. వారు నీ హృదయ చక్రాన్ని తెరవడానికి, నీ లోపల ఉన్న శక్తిని బయటకు తీసుకురావడానికి పనిచేస్తున్నారు. నీవు ఇప్పుడు నీ లోపల ఉన్న ఆధ్యాత్మిక శక్తిని గుర్తించాలి. నీవు ఒక శక్తివంతమైన ఆత్మవు. నీవు ఎన్నో కష్టాలను జయించావు. ఇప్పుడు నీవు నీ జీవితంలో ప్రేమను, సంతోషాన్ని, శాంతిని స్వీకరించాలి. నీ గతంలో ఎవరైనా నీకు ద్రోహం చేసినా, నీకు బాధ కలిగించినా వారి కర్మలు వారిని వెంటాడుతాయి. నీవు కేవలం నీ జీవితంపై దృష్టి పెట్టాలి. డివైన్ చెబుతున్నారు, నీవు ఇప్పుడు నీ గుండెను తెరవాలి, ప్రేమను అంగీకరించాలి, సంతోషాన్ని ఆస్వాదించాలి. నీ వైరిటికపై విజయం.